సౌత్ బ్యూటీ నటి సమంత రెండో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ప్రముఖ నిర్మాత, దర్శకుడు రాజ్ నిడిమోరు సోమవారం ఉదయం ఆమె వివాహం చేసుకున్నారు. కోయంబత్తూరులో ఉన్న ఈషా యోగా కేంద్రంలోని లింగభైరవి దేవి సన్నిధిలో వీరి వివాహం చాలా గోప్యంగా జరిగింది. ఈ పెళ్లి కూడా భూతశుద్ధి వివాహం పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు ఈ జంట. అయితే ఈ భూతశుద్ధి వివాహం అనే మాట బయటకు వచ్చినప్పటి నుంచి దాని గురించి తెలుసుకోవడానికి చాలా మంది ప్రయత్నిస్తున్నారు. అసలు ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏమిటి, దాని ప్రత్యేకత ఏమిటి, ఎందుకు చేస్తారు అనేది తెలుసుకోవడానికి ఇంట్రెస్టింగ్ చూపిస్తున్నారు. భూతశుద్ధి వివాహం అనేది అనాదిగా వస్తున్న యోగ సాంప్రదాయం. ఈ సాంప్రదాయం ప్రకారం భూతశుద్ధి వివాహం చేసుకుంటే ఆలోచనలు, భావోద్వేగాలు భౌతికంగా అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధం ఏర్పడుతుందని ప్రతీతి. లింగభైరవి దేవాలయాల్లో ఎంపిక చేసిన కొన్ని ప్రదేశాల్లో మాత్రమే ఈ వివాహ క్రతువుని నిర్వహిస్తారు. దంపతుల దేహాల్లోని పంచభూతాలను శుద్ధి చేస్తుంది ఈ ప్రక్రియ. అలాగే దాంపత్య ప్రయాణంలో సామరస్యం, శ్రేయస్సు, ఆధ్యాత్మికత వెల్లివిరిసేలా చేస్తుంది. సమంత మొదటి వివాహం రద్దు అయిన విషయం తెలిసిందే. అలాగే దర్శకుడు రాజ్ జీవితంలో కూడా ఇది రెండో పెళ్లి. అందుకే ఈ బంధమైనా బలంగా నిలవాలని ఈ భూతశుద్ధి వివాహం చేసుకున్నారు సమంత రాజ్.